Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు టమాటా గుజ్జు లేదా టమాటా కారం ప్రిపేర్ చేసుకున్నాం. ఇది దోశలే కానీ రైస్లే కానీ చపాతీలే కానీ బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు టమాటాలు హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇలా పల్లీల పొడి ప్రిపేర్ చేసుకున్నాను. ఇది ఆల్రెడీ నా వీడియోలో ఉంది. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలంటే ఇలా ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, ఈ పండు మిర్చి వేసుకున్నాను, కరివేపాకు, టమాటాలు ఇలా పీసెస్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు వేసాను. అవి ఫ్రై అయినాయి. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుంటాను. స్మాష్ చేసిన వెల్లుల్లి కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుంటాను. ఇవంతా ఫ్రై అయ్యే వరకు ఉండి తర్వాత పీసెస్ కట్ చేసాం కదా, ఆ పీసెస్ వేసి కొంచెం ఉప్పు పసుపు వేస్తాం. ఉప్పు వేయడం వల్ల ముక్కలు ఫాస్ట్గా మగ్గుతాయి. అందుకే ఉప్పు పసుపు వేసి కలిపెట్టేసి బాగా మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. టమాటాలోంచి వాటర్ వస్తుంది. బాగా స్మాష్ అయిపోవాలి. ఇలానే కలుపుతూ ఉండాలి, అడుగు అంటకుండా ఉండాలి. అప్పుడప్పుడు మనము మూత పెట్టి ఉడకపెట్టుకున్న ఒక 5 మినిట్స్ చూడండి వాటర్ వచ్చింది. ఈ వాటర్ అంతా ఇంకిపోయి టమాటాలు అంతా బాగా స్మాష్ అవ్వాలి. బాగా దగ్గర పడే వరకు మనం ఉడకపెట్టుకుందాము. అప్పుడప్పుడు చూస్తుండాలి అడుగంటుందేమోనని. చూడండి బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనము ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసుకోవాలి, చూసుకొని వేసుకోవాలి. దీనికి కారపొడి వేయాల్సిన అవసరం లేదు. గ్రౌండ్ నట్స్ పొడి అంటే పల్లీల పొడి మనము గ్రైండ్ చేసి పెట్టుకుంటాం కదా ముందే, ఆ పొడి వేసి కలిపేసేసి మనం తింటే అంతే. ఇది అన్నంలో కానీ చపాతీలకు చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. నేను ఇలా పల్లీల పొడి పెట్టుకున్నాను. లాస్ట్లో గార్నిష్కి కొత్తిమీర వేసేసి దించేసుకుందాం. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి ఇంగ్రీడియంట్స్ అంత ఎక్కువ ఏం అవసరం లేదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల వీడియోస్ అప్డేట్ అవుతూ ఉంటాయి. Thank you.